Welcome to my Ramarajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. శివోహం పులివెందుల మారు మ్రోగుతుంది అనే అంశంపై విశ్లేషణ. ప్రతి ఏడాది శివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు, మళ్ళీ మరుసటి రోజు తెల్లవారుజామున వరకు భక్త సందోహంతో శివాలయాలు అన్నీ కూడా కిటకిటలాడుతూ ఉంటాయి. పూజలు, పురస్కారాలు, దేవుని సన్నిధి అంటూ కుటుంబ సమేతంగా శివనామస్మరం చేసుకుంటూ శివాలయాల బాట పడుతూ ఉంటారు. పులివెందుల్లోని పులివెందుల నియోజకవర్గంలోని పలు ప్రముఖ శివాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా కొనగేశ్వర స్వామి దేవాలయంలో తెలుగుదేశం ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి పూజా కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఆలయ నిర్వాహకులు అయినటువంటి ఓబుల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగింది. ఈ దేవాలయంలో భక్తులు విరివిగా పాల్గొని శివుని మన్ననలు పొందేందుకు క్యూ కడుతూ ఉంటారు. సందడి సందడిగా ఆ దేవాలయం ఉంటుంది. ఆహ్వానితులుగా ఈరోజు బీటెక్ రవి అక్కడికి వెళ్ళాడు. పూజలు ఘనంగా నిర్వహించారు. తన సహోదరులు, తన కార్యకర్తలతో ఆయన ముచ్చటించారు. అటు తర్వాత ఇతర రకాలైన శివాలయాలు, భానుకోట అనుకోండి, అటు తర్వాత పంచలింగాల కోన అనుకోండి, అటు తర్వాత ఇతర రకాలైన కోనలు అనుకోండి, అన్ని కోనలు ఈరోజు కిటకిటలాడుతూ ఉంటాయి. ముఖ్యంగా భక్తులంతా కూడా జాగారం చేస్తారు. తెల్లవారులు శివనామ స్మరాన్ని స్మరించుకుంటూ జాగారం చేస్తారు. శివుని యొక్క ఆశీర్వాదం పొందేందుకు ఆరాటపడుతూ ఉంటారు. చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం రివాజుగా ఉంది. ప్రతి ఏడాది ఈ కార్యక్రమానికి భక్తులు విరివిగా పాల్గొంటారు. పట్టణంలోని శివాలయాలైతేనేమి, చుట్టుపక్కల గ్రామాల్లోని శివాలయాలు అయితేనేమి, అటు తర్వాత ప్రముఖ పుణ్యక్షేత్రాలుగా చెప్పబడే శివాలయాలు అయితేనేమి, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా శివభక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు కూడా పులివెందుల ప్రాంతంలోని శివాలయాలు కిటకిటలాడాయి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.